ప్రజాస్వామ్యంలో ఎన్నికల కమిషన్ అనేది ఎంపైర్ పాత్ర పోషిస్తూ ఉంటుంది. అది అధికార ప్రభుత్వం లేదా అధికార పార్టీకి ప్రతిపక్షాలకి మధ్య ఒక న్యూట్రల్ ప్లేయర్గానే ఉంటుంది తప్ప ఒక పక్షం వైపు అనుకూలంగా చూపించి అటువైపు మొగ్గు చూపితే కనుక ప్రజాస్వామ్య స్ఫూర్తి దెబ్బతింటుంది. అంతేకాకుండా దేశంలో అరాచకం పెరగడానికి కూడా కారణమవుతుంది. ప్రజల విశ్వాసం ప్రజాస్వామ్యం పట్ల కోల్పోవడానికి కారణమవుతుంది. గడిచినటువంటి కొంతకాలంగా చూస్తుంటే కనుక ఎన్నికల కమిషన్ మీద రాజకీయ దాడి అనేది తీవ్రంగా పెరుగుతూ వస్తుంది. ప్రధానమంత్రి నరేంద్ర modi, భారతీయ జనతా పార్టీ ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడుతోంది, అందుకు గాను ఎన్నికల కమిషన్ సహకరిస్తోంది అనేటటువంటి దాడిని Rahul Gandhi ప్రత్యక్షంగా నాయకత్వం వహిస్తూ పెద్ద ఎత్తున ఎన్నికల కమిషన్ యొక్క విశ్వసనీయత ప్రశ్నార్థకం అయ్యేలాగా ఆయన రాజకీయ ప్రచారాన్ని చేపట్టారు. ఇప్పుడు అది నిజంగానే ఆ ప్రచారం ప్రజల్లోకి వెళుతూ ఉన్నటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. దీనివల్ల భవిష్యత్తులో భారత ప్రజాస్వామ్యం అంటే ఇతర దేశాలు చిన్న చూపు చూసేటటువంటి అవకాశానికి కారణమవుతుంది. దీన్ని అడ్డుకట్ట వేసేందుకు Supreme Court సరైన నిర్ణయాన్ని సకాలంలో తాజాగా తీసుకుందనే మనం చెప్పాల్సి ఉంటుంది. సర్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ పేరిట Bihar లో ఎన్నికలకు సంబంధించి ఒక సంస్కరణలు చేపట్టి దాదాపు ఏడు పాయింట్ ఇరవై ఐదు కోట్ల మంది అంటే ఏడు కోట్ల ఇరవై ఐదు లక్షల మంది ఓటర్లు ఉంటే అరవై ఐదు లక్షల ఓట్లని తీసేసింది తాజాగా ఎన్నికల కమిషన్. అంటే ఎంత పెద్ద ఎత్తున పది శాతం మేరకు ఓట్లు తొలగించారంటే ఈ ఎన్నికలలో అంటే రాబోయేటటువంటి Bihar ఎన్నికల్లో అరవై ఐదు లక్షల మంది ఓట్లు వేసడానికి అవకాశం ఉండదు. కానీ ఈ అరవై ఐదు లక్షల మంది అనర్హులు అంటూ ఎన్నికల కమిషన్ చెప్తుంది. అంటే నిన్న మొన్నటి వరకు వాళ్ళంతా ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నారు, స్థానిక ఎన్నికలు కావచ్చు, లోక్సభ ఎన్నికలు కావచ్చు, ఇతరత్ర అనేక. అంటే అంత పెద్ద ఎత్తున దుర్వినియోగం జరిగింది అని ఎన్నికల కమిషన్ ఇండైరెక్ట్గా అంగీకరిస్తున్నట్లుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు తీసేసినటువంటి ఓటర్ల మీదే ఈ వీళ్ళని కొనసాగించాలి, అన్యాయంగా తీసేశారంటూ ఒకవైపు ఏమో ఎన్నికల జాబితాల్లో అక్రమాలు ఉన్నాయి, అక్రమ ఓటర్లను నమోదవుతున్నారు, vote chori జరుగుతుంది అంటూ ప్రతిపక్షాలు చెబుతున్నాయి. మరోవైపు Bihar లో స్పెషల్ రివిజన్ ద్వారా ఎన్నికల కొత్త కొత్త ఓటర్లు కావచ్చు, పాత ఓటర్లు కావచ్చు, అక్రమంగా ఉన్న వాళ్ళని తీసేసాం అరవై ఐదు లక్షలు అంటే వాళ్ళని తీసేయడం అన్యాయం అంటూ ఒక ద్వంద్వ ప్రమాణాల రీతిలోనే విపక్షం దాడి చేస్తున్నటువంటి ధోరణి. ఇది ప్రధానంగా అధికార పార్టీ మీద దాడి చేయడానికి ఎన్నికల కమిషన్ని ఒక భూతద్దంలో చూపించేటటువంటి ప్రక్రియగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ఈ సందర్భంలో అసలు వాస్తవం ఏంటి, ఎన్నికల కమిషను తలబిరుసుతోటి వ్యవహరిస్తున్నటువంటి ధోరణి ఒక రకంగా కనిపిస్తుంది. ఈ అరవై ఐదు లక్షల ఓటర్లకు సంబంధించి ఎందుకు తీసేశారు, వీళ్ళ జాబితాలు ఏంటి అని అడిగితే అసలు డి డిలీట్ చేసినటువంటి వాళ్ళ వివరాలను చెప్పాల్సినటువంటి బాధ్యత తమకు లేదు అంటూ ఎన్నికల కమిషన్ Supreme Court ముందే తన వాదన వినిపించింది. ఆ మేరకు చట్టపరంగా తాము ఎందుకు ఎవరి ఓటు తీసేశామనేది చెప్పాల్సిన అవసరం లేదంటూ చెప్పింది. ఇది నిజంగానే అనేక రకాలైనటువంటి సందేహాలకి, అనుమానాలకి దారితీస్తుంది. ఎలక్షన్ కమిషన్ యొక్క విశ్వసనీయత, జవాబుదారీతనం, చిత్తశుద్ధిని కూడా ప్రశ్నార్థకం చేస్తుంది. ఈ నేపథ్యంలోనే తాజాగా Supreme Court ఇచ్చినటువంటి మధ్యంతర ఉత్తర్వులు అసలు అరవై ఐదు లక్షల మంది ఓట్లు తీసేసామంటున్నారు. తీసేయడము అనేటటువంటిది ఎన్నికల కమిషన్కి ఉండేటటువంటి అధికారము. వా పౌరులు మాత్రమే, భారత పౌరులు మాత్రమే ఓటు హక్కు వినియోగించుకునేలా చూడాల్సినటువంటి బాధ్యత ఎన్నికల కమిషన్ మీద ఉంటుంది. అదే సమయంలో అర్హులైనటువంటి వాళ్ళకు ఓటు హక్కు ఇవ్వకుండా ఉండేటటువంటి, నిరాకరించేటటువంటి అధికారం కూడా ఎన్నికల కమిషన్కు ఉండదు. ఈ నేపథ్యంలోనే ఎలక్షన్ కమిషన్ ఏదైతే వాదన చేస్తుందో, మేము ఓట్లు తొలగించాము కానీ అవి ఎవరివి అని చెప్పాల్సినటువంటి డిలీటెడ్ లిస్టు బయట పెట్టాల్సిన అవసరం లేదు అనేటటువంటి వాదనని Supreme Court తిరస్కరించింది. ఆ Supreme Court ప్రత్యేకంగా ఎవరి అరవై ఐదు లక్షల మంది ఓట్లు ఏవైతే తొలగించారో ఆ అరవై ఐదు లక్షల ఓట్లని ఎలక్షన్ కమిషన్ యొక్క వెబ్సైట్లో పెట్టాలి. ఆ వెబ్సైట్లో ఎందుకు తీసేశారు అంటే ఓటు తీసేయడానికి ప్రధాన కారణాలు ఓటరు మరణించి ఉండొచ్చు, లేదంటే అడ్రస్ అంటే అక్కడ నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదంటే బీహార్ నుంచి ఇతర రాష్ట్రాల్లో వలస కూలీలుగా వలసపోయినటువంటి వాళ్ళు కొన్ని లక్షల్లో ఉంటారు, వలసకు వెళ్ళిపోయి ఉండొచ్చు, లేదంటే డూప్లికేషన్ ఆఫ్ ఓటింగ్ అంటే వాళ్ళకి రెండు చోట్ల ఓటు ఉంటే కనుక ఒక చోట తీసేస్తారు, అలా డూప్లికేషన్ ఆఫ్ ఓటింగ్ ఉండి ఉండొచ్చు, ఫేక్ ఐడెంటిటీ తోటి ఉండి ఉండొచ్చు, లేదంటే అక్కడ నుంచి ఆ ప్రాంతాన్ని ఖాళీ చేసేసి వేరే చోటకు వెళ్ళిపోయి ఉండొచ్చు, వలస వెళ్ళిపోయి ఉండి ఉండొచ్చు, లేదంటే భారత పౌరులు కాకుండా ఉండి ఉండొచ్చు. బీహారు, వెస్ట్ బెంగాల్కు ఉన్న ప్రధాన సమస్య బంగ్లాదేశ్ ఇతరత్ర ప్రాంతాల నుంచి అనేక మంది వలస వచ్చి దశాబ్దాల తరబడి ఇక్కడ నివసిస్తున్నటువంటి వాతావరణం ఉంది. అందువల్ల వాళ్ళు భారత పౌరులు కాదు, అయినప్పటికీ కూడా స్థానికంగా ఉండే రాజకీయాల కారణంగా ఓటు హక్కు అనేది సాధించేసుకున్నారు. ఈ నేపథ్యంలో భారత పౌరులు కానటువంటి వాళ్ళు, భారత పౌరుడికి మాత్రమే ఓటు హక్కు ఉంటుంది. అందువల్ల భారత పౌరులు కానటువంటి వాళ్ళు ఓటు హక్కు కూడా తీసేసే అధికారం, తీసేయాల్సిన బాధ్యత కూడా ఎలక్షన్ కమిషన్ ఉంది. అందువల్ల ఈ ఈ కారణాల వల్ల మేము తొలగించాము అని చెప్పాల్సినటువంటి బాధ్యత కూడా ఎలక్షన్ కమిషన్కు ఉంటుంది. ఎందుకంటే పది శాతం ఓట్లు తొలగించారు. దీనిని స్పష్టం చేస్తూ ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో పెట్టాలి, ఎందుకు తీసేశారనే కారణాలతో సహా పెట్టాలి. అదే సమయంలో నియోజకవర్గాల స్థాయిలో, జిల్లాల రిటర్నింగ్ అధికారుల స్థాయిలోని ఆన్లైన్లో అందుబాటులో ఉంచాలి. ఇక బ్లాక్ స్థాయిలోను పంచాయతీ స్థాయిలోను కూడా ఆ ప్రాంతంలో ఎవరెవరు ఓట్లు తొలగించారో దానికి కారణాలని స్పష్టంగా చెప్పాలి అంటూ సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్ ఆదేశించింది. ఇది నిజానికి ఎలక్షన్ కమిషన్కి ఒక అదృష్టంగానే చెప్పాలి. ఎందుకంటే విశ్వసనీయతనే ప్రతిపక్షం ప్రశ్నార్థకం చేస్తూ ఎన్నికల కమిషన్ అనేటటువంటి ఒక స్వతంత్ర వ్యవస్థ అధికార పార్టీతో కుమ్మక్కు అవుతుందనే తీవ్ర ఆరోపణ చేసింది. అందువల్ల ఇప్పుడు సుప్రీంకోర్టు ఎలక్షన్ కమిషన్కి ఈ విధి నిషేధాలు విధించడం వల్ల ఇప్పుడు ఆ జాబితాని పంచాయతీల స్థాయిలో పెడతారు. ఎవరన్నా తమకు అర్హులమే, తామున్నాము, ఎలక్షన్ కమిషన్ చూసుకోలేదు, తా ఎలక్షన్ కమిషన్ ఎంక్వైరీ చేసేవాళ్ళు వచ్చినప్పుడు ఇళ్లలో లేము, కానీ తామున్నాము అని నిరూపించుకునేటటువంటి అవకాశం ఆ ఓటర్లకు లభిస్తుంది. మరి మళ్ళీ దరఖాస్తు చేసుకునేటటువంటి అవకాశం కూడా లభిస్తుంది. అదే సమయంలో అరవై ఐదు లక్షలు అన్యాయంగా తీసేశారు అనే రాజకీయ విమర్శ ఏదైతే ఉందో ఈ నెల పదిహేడు నుంచి అది ఓటు అధికారం అంటూ బీహార్లో Rahul Gandhi పెద్ద ఎత్తున ప్రచారం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు, పర్యటన చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు అనేది ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్కి ఒక వెసులుబాటుగానే చూడాలి. అంతేకాకుండా ఏ ఓటు హక్కు తీసేసినా జవాబుదారీతనం అనేటటువంటిది ఉండాలి. తాము ఏం చేసినా సరే ఎవరు ప్రశ్నించేవాళ్ళు లేరు అనే ఎలక్షన్ కమిషన్ వాదన సమంజసం కాదు, హేతుబద్ధం కాదు, జవాబుదారీతనానికి విరుద్ధమైనటువంటి అంశంగా చూడాల్సి ఉంటుంది. అందువల్లనే ఎలక్షన్ కమిషన్కి స్పష్టంగా ఆదేశాలు ఇవ్వడం ద్వారా ఎలక్షన్ కమిషన్ విశ్వసనీయతను కాపాడడానికి ఈ సుప్రీంకోర్టు ప్రయత్నం చేసిందనే చెప్పాలి. ఇంకోవైపు రాజకీయంగా కూడా పెద్ద ఎత్తున ఇటీవల Rahul Gandhi మహదేవపుర అంటే బెంగళూరు సెంట్రల్ పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి మహదేవపురలో చోటు చేసుకున్న అక్రమాలని బయట పెడుతూ లక్ష ఓట్లు చోరీ అయ్యాయి అన్నారు. ఇప్పుడు మళ్ళీ బీజేపీ రంగంలోకి దిగి Rahul Gandhi ఎన్నిక, రాయ్బరేలీ నుంచి ఆయన ఎన్నికయ్యారు కనుక Rahul Gandhi ఎన్నిక మీద కూడా మాకు సందేహాలు ఉన్నాయి. డెబ్బై వేల ఓట్లు దొంగ ఓట్లు అక్కడ నమోదయ్యాయి అనేటటువంటిది అనుమానం ఉంది. రెండు లక్షల ఓట్లు అనుమానాస్పదంగా ఉన్నాయి అంటూ కొత్త వాదనని తీసుకొచ్చారు. అంటే Rahul Gandhi ఎన్నిక కూడా దొంగ ఓట్లతోటే జరిగిందనే వాదనని భారతీయ జనతా పార్టీ ముందుకు తీసుకొస్తుంది. ప్రత్యేకించి మన తెలంగాణకు చెందినటువంటి రఘునందన్ దీని మీద ప్రత్యేకమైనటువంటి రీసెర్చ్ చేసి దానికి సంబంధించి ఒక రాజకీయ అంశాన్ని ముందుకు తీసుకొస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో కూడా ఈ ఇష్యూని Rahul Gandhi ఎన్నికని మళ్ళీ జరపాలి అనేటటువంటి డిమాండ్ని ముందుకు తీసుకొస్తున్నారు. అంటే అటు అధికార పార్టీ ఇటు ప్రతిపక్షము, అంటే కర కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్నట్లుగా ఎలక్షన్ కమిషన్ యొక్క విశ్వసనీయతను, క్రెడిబిలిటీని ప్రశ్నార్థకం చేసేలాగా రాజకీయ అంశంగా ఎలక్షన్ కమిషన్ మార్చే విధంగా అటు భారతీయ జనతా పార్టీ ఇటు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ సైతము ఎవరైతే కాంగ్రెస్ పార్టీ తరపున పెద్ద నాయకులు ఎన్నికయ్యారో వాళ్ళ నియోజకవర్గాల్లో దొంగ ఓట్లు ఉన్నాయి, ఫేక్ ఐడెంటిటీ ఓట్లు ఉన్నాయి, డూప్లికేషన్ ఓట్లు ఉన్నాయి, అనుమానాస్పదమైనటువంటి ఓట్లు ఉన్నాయి అనేటటువంటి ప్రచారాన్ని పెద్ద ఎత్తున చేయడానికి బీజేపీ సైతం రంగంలో దిగుతుంది. ఇది నిజానికి ఎలక్షన్ కమిషన్కి విషమ పరీక్షగా మారే పరిస్థితి ఉంది. అయితే ఎలక్షన్ కమిషను డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ అంగీకరిస్తున్న ఒక వాస్తవం ఏంటంటే ఎన్నికల ఓటర్ల జాబితాల్లో పెద్ద ఎత్తున అక్రమాలు ఉన్నాయి, అవకతవకలు ఉన్నాయి అనేదాన్ని అంగీకరించక తప్పదు. ఎందుకంటే బీహార్లో స్పెషల్ రివిజన్ కింద ఓటర్ల జాబితాని సవరించడం మొదలెడితేనే టెన్ పర్సెంటేజ్ ఓట్లు తప్పున్నాయంటూ ఎలక్షన్ కమిషనే అంగీకరించి వాటిని పక్కన పెడుతుంది. అంటే దేశవ్యాప్తంగా ఇలాంటి జాబితాలు ఎన్ని ఉన్నాయి, దేశవ్యాప్తంగా ఈ స్థాయిలో అంటే షర్ స్థాయిలో అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ స్థాయిలో ఇంతవరకు ఎన్నికల ఓటర్ల జాబితాలని సంస్కరించినటువంటి ప్రక్రియ మొదలు కాలేదు. ఇప్పుడు బీహార్లో మాత్రమే మొదలుపెట్టారు. దేశవ్యాప్తంగా ఈ దీనిని బట్టి చూస్తే కనుక చాలా కోట్ల ఓట్లలోనే అవకతవకలు అక్రమాలు ఉన్నట్లుగా అంగీకరించక తప్పదు. ఈ బీహార్ ఉదంతాన్ని ఒక ఉదాహరణగా తీసుకుంటూ ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితాల సంస్కరణ అనేది చేపట్టాల్సి ఉంటుంది. నిజమైన ఓటర్లు ఉంటే కనుక బీహార్లో ఇప్పుడు సుప్రీంకోర్టు కల్పించినటువంటి వెసులుబాటు ద్వారా మళ్ళీ వాళ్ళు దరఖాస్తు చేసుకోవడానికి ఆధార్ కానీ ఎలక్షన్ కమిషన్ కొన్ని కఠినమైనటువంటి నిబంధనలు విధించిన మాట మాత్రం వాస్తవము. Birth certificate, tenth class matriculation certificate, లేదంటే వాళ్ళు అక్కడ ఉన్నట్టుగా ఆస్తికి సంబంధించినటువంటి పత్రము, లేదంటే రాష్ట్ర ప్రభుత్వం ఇష్యూ చేసినటువంటి ఐడెంటిటీ కార్డు, ఇలాంటి కొన్ని పదకొండు వరకు పత్రాలని చూపించాల్సి ఉంటుంది. లేదంటే గతంలో వాళ్ళు భూమి మీద తీసుకున్నటువంటి రుణం కానీ ఇలాంటి పదకొండు పత్రాలు చూపించి ఓటర్ ఓటు హక్కు పొందాలి అనేటటువంటిది సూచనప్రాయంగా చెప్పారు. అంటే పాస్పోర్ట్ కానీ ఇలాంటివి. పాస్పోర్ట్ నిజానికి పౌరసత్వం అనేది చాలా పెద్ద డాక్యుమెంట్ కింద చెప్పాల్సి ఉంటుంది. కానీ బీహార్ నుంచి చాలామంది లక్షల మంది వలసలు వెళ్ళిపోవడం అనేది ఉంది కనుక చాలామంది మళ్ళీ తిరిగి అక్కడికి రావడం ఉండదు. అందువల్లనే ఇప్పుడు ఈ అరవై ఐదు లక్షల మంది తొలగింపు అనేటటువంటిది జరిగింది. ఫిజికల్ వెరిఫికేషన్ ద్వారా వెళ్ళినప్పుడు వాళ్ళంతా కూడా ఆ అడ్రస్లో ఉండకపోవడము, చాలా కాలం క్రితమే అక్కడి నుంచి వెళ్ళిపోవడము, ఇలాంటి కారణాల వల్ల ఓటు హక్కుని తొలగించినట్లుగా చెప్తూ ఉన్నారు. ఈ ఈ ప్రక్రియ అనేది దేశవ్యాప్తంగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా సుప్రీంకోర్టులోనే విచారణ జరగడం వల్ల రాజకీయంగా ఈ ఇష్యూని ఎన్కాష్ చేసుకునేందుకు ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ప్రచారము కార్యక్రమం సైతము చెక్ పడేటటువంటి అవకాశం ఉంది. ఇది ఆహ్వానించదగినటువంటి తీర్పుగా, ప్రజాస్వామ్యానికి ఎన్నికల కమిషన్కి ఒక వెసులుబాటు ఇచ్చినటువంటి తీర్పుగా మనం చూడాల్సి ఉంటుంది. అంతేకాకుండా అధికార పార్టీ మీద, బీజేపీ మీద, లేదంటే ప్రధానమంత్రి మీద దాడి చేయడానికి గాను ఒక స్వతంత్రమైనటువంటి ఎన్నికల వ్యవస్థను కూడా పావుగా మార్చుకోవడానికి ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ప్రయత్నానికి కూడా ఒక చెక్ పాయింట్గా ఈ తీర్పుని మనం చెప్పుకోవాలి.